కలకత్తాలో డాక్టర్పై జరిగిన అత్యాచార హత్య చేసిన నిందితుడిని ఊరి తీయాలి అని డిమాండ్ చేసిన భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కంచర్ల రవి గౌడ్.
విద్యార్థుల ఐక్యత! నిందితులను వెంటనే, అత్యాచార నిందితులను వెంటనే, అత్యాచార నిందితులను వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice.
మొన్న జరిగిన కలకత్తాలో జరిగిన ఒక మన డాక్టర్ మీద అత్యాచారం చేసి అతి క్రూరంగా వాళ్ళను హత్య చేయడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో సిరిసిల్ల జిల్లా కేంద్రంలో చేనేత విగ్రహం దగ్గర విద్యార్థులతో కలిసి నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. నిజంగా ఆ ప్రభుత్వం ఇంతవరకు వాళ్ళను శిక్షించకపోవడం, వాళ్ళను ఉరితీయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఆందోళన కార్యక్రమం తీవ్రంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఒక వైద్యురాలు ఆమెను అతి దారుణంగా హత్య చేసి, అత్యాచారం చేసి హత్య చేయడం చాలా దురదృష్టకరం. నిజంగా తల దించుకోవాల్సిన అక్కడి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. అక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేత కాకపోతే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందని ఈ సందర్భంగా భారత రాష్ట్ర సమితి విద్యార్థి భవన్ నుంచి మేము అడగడం జరుగుతుంది. నిజంగా ఇట్లా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కరెక్ట్ లేక ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులతో అత్యాచారాలు, హత్యలు జరిగినా ఇంతవరకు ఆ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరం. ఆ నిందితులను వెంటనే ఉరి తీయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి రాష్ట్ర కమిటీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే విద్యార్థుల పక్షాన మేమందరము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం శ్రీకారం చుడతామని సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా అక్కడ జరిగిన ఘటన చాలా భారతదేశంలో ప్రతి ఒక్కరూ తలదించుకున్న పరిస్థితి ఏర్పడ్డదని సందర్భంగా తెలియడం జరుగుతుంది. అది క్రూరంగా హత్య చేయడం అంటే చాలా సిగ్గుచేటు. అక్కడి ఎవరు డాక్టర్లు, ప్రాణాలు పోసే డాక్టర్లు, వాళ్ళను నిజంగా వాళ్ళను అత్యాచారం చేసి హత్య చేయడం చాలా దురదృష్టకరం. నిజంగా అక్కడి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, వాళ్ళను వెంటనే నిందితులను ఉరి తీయాలి. లేకపోతే మేము భారత రాష్ట్ర సమితి నుంచి నిరసన కార్యక్రమం ఇలాగే కొనసాగుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.